సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును. పిలుపు నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధాన అధిపతి నీ దేవుడు. ఆయన నీకు తోడై ఉన్నాడు. ప్రతి మనుషునికి హృదయంలో సమాధానం లేదు, కుటుంబంలో సమాధానం లేదు, సమాజంలో సమాధానం లేదు. అశాంతి చేత నింపబడి ఉన్నారు. జనం మీదికి జనం, రాజ్యం మీదికి రాజ్యం చెలరేగుతూ యుద్ధాలకు సిద్ధమవుతున్నారు. మనిషికి మనిషికి మధ్య ప్రేమ అనురాగాలు కరువైనాయి. స్వార్థం చేత నింపబడి ప్రతి ఒక్కరూ అసమాధానం, అశాంతిని కలిగి కృంగి కృషించిపోతున్నారు. ఎవరైతే దేవుని కలిగి ఉంటారో సమాధానం పొందుకొని ఇతరులకు సమాధానమును పంచిపెడుతూ ఉంటారు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. అందరూ కలిసి దేవునికి ఇష్టంగా జీవించి దేవుని నిత్య సమాధానం పొందుకునేలా ప్రార్థిద్దాం. దేవుడు నీకు నిత్యము తోడై ఉండునుగాక. ఆమేన్.